దక్షిణాది సినీ పరిశ్రమలో అత్యంత ధనవంతుడైన నిర్మాత ఎవరో మీకు తెలుసా? ఈ కథనంలో సన్ పిక్చర్స్ సంస్థ గురించి, అలాగే అల్లు అర్జున్ నటించే భారీ బడ్జెట్ చిత్రం గురించి తెలుసుకుందాం. కళానిధి మారన్ మాజీ ముఖ్యమంత్రి కరుణానిధికి బంధువు అవుతారు. ఆయన ఆస్తి దాదాపు ముప్పై మూడు రూపాయలు నాలుగు వందలు కోట్లు. ఆయన నేతృత్వంలో రెండువేల ఎనిమిదిలో సన్ పిక్చర్స్ నిర్మాణ సంస్థ ప్రారంభమైంది. ఇది సన్ గ్రూప్లో భాగం. సినిమాలను నిర్మించడంలో, విడుదల చేయడంలో సన్ పిక్చర్స్ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ సంస్థ చాలా తక్కువ సమయంలోనే ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. టెలివిజన్, రేడియో, వార్తాపత్రికలు, మ్యాగజైన్ల వంటి వివిధ మాధ్యమాల్లో సన్ గ్రూప్కు బలమైన పునాది ఉన్నందున సన్ పిక్చర్స్ వేగంగా అభివృద్ధి చెందింది. టీవీ నెట్వర్క్ ద్వారా తమ నిర్మాణాలను ప్రచారం చేసుకునే అవకాశం వారి అభివృద్ధికి ఎంతగానో దోహదపడింది. ఈ సంస్థ వరుసగా విజయవంతమైన చిత్రాలను నిర్మించి కోలీవుడ్కు అందించింది. అందులో తొలి చిత్రం రోబో. ఆ తర్వాత సన్ పిక్చర్స్ నిర్మించిన సర్కార్ చిత్రం రూ. రెండు వందలు కోట్లకు పైగా వసూలు చేసింది. రెండువేల పంతొమ్మిదిలో కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన పేట చిత్రం రెండు వందల నలభై కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రస్తుతం సన్ పిక్చర్స్ వరుసగా భారీ చిత్రాలలో పెట్టుబడులు పెడుతోంది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రం నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్తో, రజనీకాంత్, నెల్సన్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న జైలర్ రెండు చిత్రం మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సన్ పిక్చర్స్ సంస్థ ఈ ఏడాది అత్యంత భారీగా నిర్మిస్తున్న చిత్రం ఇరవై రెండు. అల్లు అర్జున్, అట్లీ కాంబోలో తెరకెక్కుతున్న ఈ మూవీని ఎనిమిది వందలు కోట్ల బడ్జెట్లో నిర్మిస్తున్నారు. సన్ నెట్వర్క్ బలమైన మద్దతు, కళానిధి మారన్ దార్శనికతతో సన్ పిక్చర్స్ కీలక శక్తిగా ఎదిగింది. ముఖ్య నటులు, దర్శకులతో కలిసి పనిచేయడం ద్వారా, పాన్ ఇండియా చిత్రాలను నిర్మించడం ద్వారా సన్ పిక్చర్స్ దేశవ్యాప్తంగా తన ప్రభావాన్ని విస్తరించింది. సన్ పిక్చర్స్ వంటి సంస్థలు భారీ బడ్జెట్ చిత్రాలతో తెలుగు సినిమా పరిశ్రమను కొత్త శిఖరాలకు తీసుకెళ్తున్నాయి. అల్లు అర్జున్ చిత్రం ఎనిమిది వందలు కోట్ల బడ్జెట్తో సరికొత్త రికార్డు సృష్టించనుంది.